హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణలో విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ఆంధ్రప్రదేశ్ మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 719 పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 18,000 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Applications are invited from eligible candidates for following Group C పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు మరియు ఖాళీలు, శాలరీ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మెటీరియల్ అసిస్టెంట్ ఉద్యోగాలు టోటల్గా 19 వేకెన్సీస్ ఉంటే ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకు ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, అన్రిజర్వ్ కేటగిరీలో 10 ఉన్నాయి. 29,200 రూపాయల శాలరీ ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి 27 వేకెన్సీస్ ఉంటే ఎస్టీ వాళ్ళకు రెండు, ఎస్సీ వాళ్ళకు నాలుగు, ఓబీసీ వాళ్ళకు ఏడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, అన్రిజర్వ్ కేటగిరీలో 12 ఉన్నాయి. సివిల్ మోటార్ డ్రైవర్కి సంబంధించి నాలుగు పోస్టులు ఖాళీ ఉంటాయి. ఓబీసీ వాళ్ళకు ఒకటి, అన్రిజర్వ్ కేటగిరీలో మూడు ఉన్నాయి. టెలి ఆపరేటర్ గ్రేడ్ 2కి సంబంధించి 14 పోస్టులు ఉంటాయి. ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకు మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, అన్రిజర్వ్ కేటగిరీలో ఏడు ఉన్నాయి. ఫైర్ మ్యాన్కి సంబంధించి టోటల్గా 247 పోస్టులు ఉంటాయి. ఎస్టీ వాళ్ళకు 18, ఎస్సీ వాళ్ళకు 37, ఓబీసీ వాళ్ళకు 66, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 24, అన్రిజర్వ్ కేటగిరీలో 102 ఉన్నాయి. కార్పెంటర్కు సంబంధించి ఏడు పోస్టులు ఉంటాయి. అందులో ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు ఒకటి, కార్పెంటర్కి సంబంధించి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. పెయింటర్కి సంబంధించి ఐదు ఉన్నాయి. ఎంటీఎస్కి సంబంధించి 11 వేకెన్సీస్ ఉన్నాయి. ట్రేడ్ మ్యాన్కి సంబంధించి 389 పోస్టులు ఉంటాయి. ఎస్టీ వాళ్ళకి 29, ఎస్సీ వాళ్ళకి 58, ఓబీసీ వాళ్ళకి 105, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 38, అన్రిజర్వ్ కేటగిరీలో 159 ఉన్నాయి. టోటల్గా 700 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. మెటీరియల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 29,200 రూపాయల శాలరీ ఉంటుంది. జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ మరియు సివిల్ మోటార్ డ్రైవర్ మరియు టెలి ఆపరేటర్ గ్రేడర్కి సంబంధించి ఫైర్ మ్యాన్, కార్పెంటర్, పెయింటర్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 19,900 రూపాయల శాలరీ ఉంటుంది. ఎంటీఎస్ మరియు ట్రేడ్స్ మ్యాన్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 18,000 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ విడుదలైన 21 రోజుల్లోగా మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని వారు కల్పించారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి లింకు కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Government of India, Ministry of Defence, filling up the defence civilian post at various units departs in the Government of India, Ministry of Defence నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.